అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను మీకు వినిపించబోతున్న కథ తలరాత.
చూడండి సార్, ఈ కారు ముట్టుకోవద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాము. ఈ కారుని మేము వేరే వాళ్ళకి అమ్మేశాము. చిక్కమంగళూరు నుంచి ఒక ఆవిడ ఈ కారుని కొనడానికి ఇక్కడికి వచ్చారు. ఆమె కారుని మీరు ముట్టుకున్నారనుకోండి, ఆవిడకి చాలా కోపం వస్తుంది అంటూ కారు షోరూంలోని సేల్స్ మ్యాన్ కల్పనతో సంజయ్తో చెప్పాడు. సంజయ్ చాలా కోపంగా సేల్స్ మ్యాన్తో ఇలా అన్నాడు, మీరు ఇలా ఎలా చేస్తారు? ఈ కారు నేను మా పెళ్లి రోజుకి నా భార్యకి కానుకగా ఇవ్వాలనుకున్నాను. అందుకే కదా ఈ కారుని చూసి వెళ్ళాను. మీరు వేరే వాళ్ళకి ఎలా అమ్మేస్తారు అన్నాడు. క్షమించండి సార్, నెల రోజుల క్రితం మీరు ఈ కారుని చూసి వెళ్ళిన మాట వాస్తవమే, కానీ దాని తర్వాత మీరు ఎలాంటి సమాధానము చెప్పలేదు. మీరు కార్ని బుక్ చేసుకొని మాకు ఎలాంటి అడ్వాన్సు ఇవ్వలేదు. మీకు కావాలో వద్దో కూడా చెప్పనప్పుడు మేం మీకోసం ఎలా ఎదురు చూస్తాం అంటూ మీరు ఈ కారుకి కొంచెం దూరంగా నిలబడండి అని పక్కన నిలబెట్టాడు. తనకి నచ్చిన కారు దక్కలేదన్న కోపంతో కల్పన అక్కడే సంజయ్తో గొడవ పడ్డం మొదలుపెట్టింది. నువ్వు అన్నీ ఇలానే చేస్తావు సంజయ్, ఆశ పెట్టి ఆశని ఆవిరి చేస్తావు. నీకు అసలు నాపై కొంచెం కూడా ప్రేమ లేదు. నువ్వెప్పుడూ నాకు చేసిన ప్రామిస్ను నిలబెట్టుకోలేవు. నీ బ్రతుకంతా ఇంతే అంటూ దూషించడం మొదలుపెట్టింది. అప్పుడు సంజయ్, నేను ఎంత కష్టపడి ఇంటిని నడిపిస్తున్నానో నీకు తెలుసు. అయినా సరే నువ్వు ఎప్పటినుంచో పోరు పెడుతున్నావని ఈ కారు నీకు కొనివ్వాలనుకున్నాను. కారు లోన్ కోసం వచ్చే అమౌంట్ సరిపోక దీనికోసం నేను ఎంతమంది దగ్గర అప్పులు తీసుకున్నానో నీకు తెలుసా అంటున్న అతని మాటలు కల్పన అస్సలు వినిపించుకోవడం లేదు. వాళ్ళిద్దరికీ మధ్య అలా గొడవ జరుగుతూనే ఉంది. ఇంతలో ఆ కారు కొనుక్కున్న ఆవిడ షోరూంకి వచ్చింది. ఆవిడ వయసు దాదాపుగా 60 సంవత్సరాలు ఉండొచ్చు. ఆమె కళ్ళకి కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని ఒక కాస్ట్లీ పట్టు చీర కట్టుకుని ఉంది. ఆ పట్టు చీర ఆమె అందాన్ని మరింత పెంచుతుంది. మెడలో ఒక చిన్న డైమండ్ సెట్ పెట్టుకుంది. చేతులకి ఒక్కొక్కటి అయినా పెద్దగా ఉన్న గాజులు అందంగా మెరుస్తున్నాయి. షోరూమ్ ఓనరు ఆమెను అక్కడ కూర్చోబెట్టి, మేడం టీ, కాఫీ లేదా కూల్ డ్రింక్ ఏం తీసుకుంటారు మేడం అని అడిగాడు. ఆవిడ జ్యూస్ తీసుకురమ్మని చెప్పడంతో ఆ షోరూంలో పనిచేసే వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి ఆవిడకి జ్యూస్ ఇచ్చాడు. అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసిన తర్వాత ఆ షోరూమ్ యజమాని, మీ కార్ సిద్ధంగా ఉంది మేడం, ఒక్కసారి చూద్దురుగాని రండి, మీరు చెప్పిన ఎక్స్ట్రా యాక్సెసరీస్ అన్నీ యాడ్ చేశాం అని చెప్పగానే శశికళ గారు ఆ కార్ని చూడ్డానికి కారు దగ్గరకు వచ్చారు. సంజయ్, కల్పన శశికళ గారిని చూడగానే వాళ్ళ కాళ్ల కింద భూమి జారిపోయినట్టు అనిపించింది. వారి కళ్ళను వారే నమ్మలేకపోయారు. శశికళ గారు వాళ్ళిద్దరినీ ఓరగా చూస్తూ గర్వంగా ఒక చిన్న నవ్వు విసిరి 45 లక్షల చెక్కును షోరూమ్ యజమానికి అందజేసి, ఈ కారు సాయంత్రంలోగా నా ఆఫీస్కు చేరుకోవాలి, లేట్ చేయకండి అని చెప్పారు. అలాగే మేడం, మీరు అస్సలు ఆలోచించకండి, మేమే కార్ని సేఫ్గా మీ ఆఫీస్కి తీసుకొస్తాం అని చెప్పగానే శశికళ గారు వారికి నమస్కరించి అక్కడి నుంచి సెలవు తీసుకున్నారు. వెంటనే తన కారులో చిక్మంగళూరుకి బయలుదేరారు. శశికళ గారిని చూసిన సంజయ్ ఇంకా కల్పనలు కరెంటు షాక్ తగిలినట్టు ఫ్రీజ్ అయిపోయారు. ఆమెను ఆశ్చర్యంగా చూస్తూ అలాగే ఉండిపోయారు. సంజయ్ ఆశ్చర్యంగా ఆ షోరూంలోని ఉద్యోగి వద్దకు వెళ్ళి, సార్, ఆవిడా ఆవిడా అని ఇంకా మాటలు రాక అలాగే అడుగుతూ నిలబడిపోయాడు. మీకు వారు తెలుసా అని అతను అడగగానే తెలియనట్టు నటిస్తూ సంజయ్ ఎవరావిడా అని అడిగాడు. ఆ షోరూంలో పనిచేసే ఉద్యోగి నవ్వుతూ, సార్, ఈ మేడం మీకు తెలియదా? ఆవిడిప్పుడు ఎంత ఫేమస్ అనుకుంటున్నారు? ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన వ్యక్తి. చిక్మంగళూరు నుంచి చుట్టుపక్కల ప్రాంతాలకే కాదు, దేశ విదేశాలకు కూడా ఆవిడ పేరు వ్యాపించింది ఇప్పుడు అని చెప్పగానే కల్పన అస్సలు నమ్మలేకపోయింది. కల్పనకి సంజయ్కి అదంతా ఏదో కలలాగా ఉంది. అక్కడ జరిగిందంతా వాళ్ళు నమ్మలేకపోతున్నారు. కల్పన సంజయ్తో, సంజయ్, ఏం జరుగుతుంది ఇక్కడ అసలు? నాకేమీ అర్థం కావడం లేదు. ఆవిడ ఇలాంటి స్థితిలో నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను అంటూ కంగారు పడింది. సంజయ్ కూడా ఏమీ అర్థం కాలేదు. మరోవైపు శశికళ గారు తన ఆఫీస్కి చేరుకుని తన కుర్చీలో కూర్చుని శూన్యంలోకి చూస్తూ తను ఇంకెప్పటికీ చూడకూడదు అనుకున్న వ్యక్తుల్ని ఈ రోజు చూశాను అంటూ ఆలోచించుకుంటూనే గత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయారు. అమ్మా, ఏంటి నువ్వు స్నానం చేయకుండా హాల్లోకి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను? నీ నుంచి దుర్వాసన వస్తుంది. ఈ ఇంటిని నేను మంచి మంచి కాస్ట్లీ ఐటమ్స్తో, బ్రాండెడ్ ఐటమ్స్తో అలంకరించుకున్నాను. నా ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎప్పుడు ఎవరో ఒకరి ఇంటికి వస్తూనే ఉంటారు. వారందరూ ఈ ఇంటిని చూసినప్పుడు నన్ను ఎంతగా ప్రశంసిస్తూ ఉంటారో. మీరు ఇలా చెమట కంపుతో హాల్లో కూర్చుంటే వచ్చిన వాళ్ళంతా మిమ్మల్ని చూసి మొహం చిట్లించుకుంటారు. అది నాకెంత అవమానం. వెళ్ళండి, వెళ్ళి స్నానం చేసి రండి అంటూ సంజయ్ తన తల్లి శశికళ గారికి చెప్పాడు. శశికళ గారు కన్నీళ్లతో, బాబు సంజయ్, ఈ అమ్మ గురించి నీకు తెలియదా? నేను ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజ చేస్తాను. ఆ తర్వాతే ఏ పనైనా చేస్తాను. నేను ఆల్రెడీ స్నానం చేసి నా పూజ ముగించుకుని వచ్చి ఇక్కడ కూర్చున్నాను. ఈ వేడి కారణంగా నేను రోజు చెమటలతో తడిసి ముద్దయిపోతున్నాను. నా గదిలో ఫ్యాన్ కూడా లేదు. ఆ టేబుల్ ఫ్యాన్ కూడా పనిచేయడం మానేసింది. చాలా రోజుల నుంచి నేను కల్పనని ఆ ఫ్యాన్ బాగు చేయించమని అడుగుతూనే ఉన్నాను. ఇంకా చెప్పాలంటే తను నాకు స్నానం చేయడానికి సబ్బు కానీ, బట్టలు తుక్కోవడానికి సబ్బు కానీ ఇవ్వడం లేదు. ఈ ఇంట్లో ఏ ఉపయోగము లేని ఈ ముసలిదాని మాట ఎవరు లెక్క చేస్తారు? ఇంకా నన్నేం చేయమంటావు? సబ్బు లేకుండా స్నానం చేస్తే దుర్వాసన వస్తుంది కదా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు.
వెంటనే సంజయ్, అమ్మా పొద్దు పొద్దున్నే నువ్వు కోడలి మీద కంప్లైంట్ చేయడం మొదలు పెట్టావా? నీకు అస్సలు సిగ్గనిపించడం లేదా? కల్పన ఈ ఇంటి బాధ్యతనంతా ఎంత సమర్థవంతంగా చూసుకుంటుంది, మీ పట్ల కూడా ఎంత శ్రద్ధ తీసుకుంటుంది. నీ గురించి ఎప్పుడూ నా దగ్గర తను ఫిర్యాదే చేయలేదు. నువ్వు మాత్రం ఎప్పుడూ తన గురించి ఏదో ఒకటి చెబుతూనే ఉంటావు అంటూ ఉండగానే కల్పన అక్కడికొచ్చి, అత్తయ్య గారు పొద్దు పొద్దున్నే ఏడుస్తూ ఎందుకు మీ అబ్బాయి ముందు కూర్చుంటారు? ఆయన ఆఫీస్లో ఎంత కష్టపడుతున్నారో, ఎన్ని ప్రెజర్స్ తీసుకుంటున్నారో మీకేం తెలుసు? ఆఫీస్లో అన్ని పనులతో అంత ఒత్తిడిని భరిస్తున్న మీ అబ్బాయి గారితో ఇంట్లో సమస్యలన్నీ చెప్పి ఆయన మనసుని ఇంకా పాడు చేస్తున్నారు. మీరు ఆయనకి కన్న తల్లి, మీ కొడుకు గురించి ఆ మాత్రం కూడా చింత లేదా మీకు? ఫ్యాన్ రిపేర్ చేయలేదని, సబ్బు ఇవ్వలేదని అత్తయ్య గారు చెబుతున్నారు కదా, మీరు ఇది వినండి. నేను అత్తయ్య గారికి డెటాల్ సోప్ ఇచ్చాను, కానీ అది ఆవిడకి నచ్చలేదట. ఆవిడకి మంచి సువాసన వచ్చే మైసూర్ శాండిల్ సోప్ కావాలట. మీ అమ్మగారు ఉదయం లేచిన దగ్గర నుంచి నన్ను ఎంత సతాయిస్తున్నారో మీకేం తెలుసు? మీ అమ్మగారికి నేనంటే అస్సలు ఇష్టం ఉండదు. మీరు కనుక ఆవిడ మాటలు వింటే నన్ను ఇంట్లోంచి గెంటేయాలని చూస్తున్నారు. అందుకే రోజు నా మీద కంప్లైంట్ చేస్తూనే ఉంటారు అని చెబుతూ కల్పన ఏడుస్తున్నట్టుగా నటించడం మొదలుపెట్టింది. ఎందుకమ్మా ఆ అమాయకురాల్ని ఏడిపిస్తావు? నీ సమస్య ఏమిటి? నువ్వు ఆ డెటాల్ సబ్బుతో ఎందుకు స్నానం చేయలేవు? దాన్ని ఎందుకు ఉపయోగించలేవు అన్నాడు సంజయ్. అప్పుడు శశికళ గారు మాట్లాడుతూ, కల్పన ఇచ్చే ఆ సబ్బు నేను చేతులు కడుక్కోవడానికి వాడతాను. అదే సబ్బుతో నేను స్నానం చేసి భగవంతుణ్ణి ఎలా ఆరాధిస్తాను? ఒక్కసారి ఆలోచించు బాబు అన్నారు. సంజయ్ ఏమీ మాట్లాడకముందే వెంటనే కల్పన, సబ్బు కూడా ఇన్ని వంకలా? నేను చేతులు కడుక్కోవడానికి హ్యాండ్ వాష్ తెచ్చాను. ఆ హ్యాండ్ వాష్ కి ఈ సోపు ఫ్రీగా వచ్చింది. ఆ సోపును వేస్ట్ చేయడం ఎందుకు? మనకేం డబ్బులు చెట్లకు కాయడం లేదు కదా, ఆ సోపు వాడుకుంటే తప్పేంటి? ఇంకా ఫ్యాన్ రిపేర్ అంటారా? ఆ ఫ్యాన్ రిపేర్ కి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? రిపేర్ చేయించే డబ్బులతో కొత్తదే వస్తుంది. అసలు మీకు డబ్బుల గురించి ఏం చింత? రోజు ఎంత ఖర్చు అవుతుందో ఇంట్లో మీరెందుకు పట్టించుకుంటారు? మీరు చెప్పిందంతా మేము నెరవేర్చాలి. గానుగెద్దుల్లా మీ అబ్బాయి ఆఫీసులో ఉదయం నుంచి కష్టపడి కష్టపడి ఇంటికొస్తున్నారు. మీరు మాత్రం హాయిగా ఫ్యాన్ గాల్లో విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటున్నారు. అరే, డబ్బుకి ఇబ్బందిగా ఉందేమో కొంచెం సర్దుకుందామన్న ఆలోచన లేదు మీకు. ఈ సంవత్సరం చాలా వేడిగా ఉంది. మీ అబ్బాయి ఆఫీసులో అలసిపోయి ఇంటికొస్తారు. ఇంత వేడిలో రాత్రంతా నిద్ర లేకపోతే చాలా కష్టం కదా. అందుకోసమే అని మా రూమ్ లో ఏసీ తీసుకోవాలని అనుకుంటున్నాం. ఇప్పుడు ఆ ఫ్యాన్ రిపేర్ చేయించడానికి డబ్బులు లేవు అంది కల్పన. ఈ విషయాలన్నీ వదిలేయండి, మీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, పదండి పదండి అంటూ కల్పన నవ్వుతూ సంజయ్కి వీడ్కోలు చెప్పింది.
కల్పన బలవంతం మీద శశికళ గారు అదే సబ్బును వాడాల్సి వచ్చింది. అనుకున్నదే తడువుగా వారి రూంలోకి ఏసీ వచ్చి పడింది. శశికళ గారు తన గదిలో కూర్చుని కన్నీళ్లతో పాత రోజులను గుర్తు చేసుకున్నారు. ఏం తక్కువ చేశాను నేను వాడికి? సంజయ్ కోరిన ప్రతి కోరికను నెరవేర్చాం, తాహతుకు మించి చదివించాం, తను కావాలనుకున్న అమ్మాయినిచ్చి పెళ్లి చేశాం. పెళ్ళయ్యాక సిటీలో ఇల్లు కొనాలని పట్టుబడితే ఊర్లో ఉన్న నా భర్త కష్టార్జితమైన ఆస్తిపాస్తులన్నీ అమ్మేసి ఈ ఇల్లు కొనిచ్చాం. కానీ తన భార్య మాటలు విని నా కొడుకిప్పుడు నన్ను దూషిస్తున్నాడు, అవమానిస్తున్నాడు అనుకుంటూ బాధపడ్డారు శశికళ గారు. ఆ తర్వాత ఒకరోజు కల్పన వంటగదిలో వంట చేసుకుంటూ ఉంది. శశికళ గారు బాల్కనీలో వాకింగ్ చేసుకుంటూ తన కొడుకు గది వైపు చూసినప్పుడు సంజయ్ నిద్రలో ఏసీ గాలికి వణుకుతూ కనిపించాడు. వెంటనే వెళ్లి శశికళ గారు ఏసీ స్విచ్ ఆఫ్ చేశారు. కొంచెం సేపటి తర్వాత సంజయ్, నా రూమ్లో ఏసీ ఎవరు ఆఫ్ చేశారు అని పెద్దగా అరిచాడు. ఏసీ స్విచ్ ఆఫ్ చేయాల్సిన అవసరం ఎవరికొచ్చింది? ఏసీ ఆన్లో ఉంటే ఎవరికి ఇబ్బంది అంటూ గట్టిగా అరుస్తున్న కొడుకుతో శశికళ గారు, బాబు నేనే దాన్ని ఆపేశాను, నువ్వు చలితో వణుకుతూ ఉండడం నేను చూశాను, నువ్వు నిద్రలో ఉన్నావు, నిన్ను లేపడం ఎందుకులే అని నేనే ఆఫ్ చేసి వెళ్ళాను అన్నారు. అమ్మా ఏంటిది, ఇది మీ ఇల్లు అనుకుంటున్నారా? నా చిన్నప్పుడు ఒక్క కూలర్ కిందే అందరం పడుకునేవాళ్ళం, నాకు బాగా గుర్తు. అసలు అందరికీ ఎలా ఊపిరాడేదో నాకు ఇప్పటికీ అర్థమయ్యేది కాదు. కానీ నా ఇంట్లో అలా జరగదు, నేను హాయిగా ఏసీలో పడుకుంటాను, నా ఇష్టం వచ్చినంతసేపు ఆన్ చేసుకుని ఉంటాను అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కల్పన అత్తగారితో, మీరసలు మా గదిలోకి ఎందుకు వెళ్ళారు? ఇక్కడ అన్ని విషయాలు మీ పెత్తనం చేయాలని చూస్తున్నారా? ఉదయాన్నే మీ కొడుకు దగ్గర కూర్చుని నా మీద లేనిపోని చాడీలన్నీ చెబుతూ ఉంటారు. మీరు అంతా నాదే అని ఈ ఇల్లంతా తిరిగేయకండి, నోరు మూసుకుని మీ గదిలో పడుండండి అనగానే శశికళ గారేదో మాట్లాడబోయారు. చాలు చాలు, మీ మాటలు వినడానికి ఇక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరు, అంతకంటే తీరిగ్గానూ లేరు. నాకు చాలా పనుంది, నన్ను నా పని చేసుకోనివ్వండి. ఇవాళ నేను మా పుట్టింటికి కూడా వెళ్ళాలి. రోహన్కి హాలిడేస్ ఇచ్చారు, మేము ఒక వారం రోజులు మా ఇంటికి వెళుతున్నాం అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. శశికళ గారు మనవడితో, మీరు సెలవుల్లో మీ తాతగారింటికి వెళుతున్నారా? మీ తాతగారు నీ కోసం ఎన్ని బహుమతులు తెస్తారో కదా, సెలవులు బాగా ఎంజాయ్ చేసిరా అన్నారు. అప్పుడు రోహన్, అయ్యో బామ్మ, నాకు అసలు అక్కడ నచ్చనే నచ్చదు. ఆ ఇంట్లో స్వీట్స్ తినకూడదు, ఐస్ క్రీమ్స్ తినకూడదు, చాక్లెట్లు తినకూడదు, అన్ని రిస్ట్రిక్షన్సే, పళ్ళు పాడైపోతాయంటారు అన్నాడు. శశికళ గారు నవ్వుతూ కోడల దగ్గరకు వెళ్ళి, కల్పన, ఇక్కడ నుంచి ఏమైనా స్వీట్స్ తీసుకుని తీసుకెళ్ళొచ్చు కదా మీ ఇంటికి, రోహన్ ఇలా అంటున్నాడు, అక్కడికి వెళితే ఏమీ తిననివ్వరు అని అనగానే కల్పన కోపంగా, మా ఇంట్లో పిల్లలకి మంచి మంచి విషయాలు నేర్పిస్తారు, మీకులాగా పిల్లల్ని చెడగొట్టే విషయాలన్నీ నేర్పరు అంటూ రోహన్ మీద గట్టిగా కేకలు వేస్తూ, రోహన్, నీకెన్నిసార్లు చెప్పాను మీ బామ్మ దగ్గరకు వెళ్ళొద్దని, మీ బామ్మని కౌగిలించుకుంటే నీ శరీరం నుంచి కూడా చెమట కంపొస్తుంది అంటూ, ఇదిగోండి ఈ అన్నం తీసుకెళ్లి మీ గదిలోకి వెళ్ళి తినండి అంటూ రాత్రి మిగిలిపోయిన అన్నం, పప్పు, కొంచెం ఊరగాయ వేసిచ్చింది. ఆ ప్లేటు వైపు చూసిన శశికళ గారు, అమ్మా కల్పన, ఇంత ఉదయాన్నే అన్నం తినలేను, నాకేదైనా టిఫిన్ పెట్టొచ్చు కదా అన్నారు. పొద్దున్నే అన్నం ఎందుకు తినలేకపోతున్నారు? రాత్రి రోహన్ అన్నం తినను, పిజ్జా కావాలని మారం చేస్తే పిజ్జా ఆర్డర్ చేశాము, అందువల్ల రాత్రి అన్నం అంతా మిగిలిపోయింది. ఇప్పుడు మీరు ఇది తినకపోతే మధ్యాహ్నానికి పాడైపోతుంది, వెళ్ళి తినండి. ఇంత అన్నం ఊరికే పారేస్తామా ఏమిటి? మనకేమైనా బియ్యం కూరలు ఊరికే వస్తున్నాయా అంది. ఇక కోడలితో వాదించడం వల్ల ప్రయోజనం లేదని శశికళ గారు అనుకుంటూ కోడలితో పాటు కొడుకు కూడా తల్లి మీద ప్రేమని గౌరవాన్ని మరిచిపోయాడనుకుంటూ ఏడుస్తూనే తన గదిలోకి వెళ్ళి భోజనం చేయడం మొదలుపెట్టింది. అప్పుడే ఫోన్ మోగింది. కల్పన ఫోన్ ఎత్తింది. అవతలి వైపు ఫోన్ చేసింది శశికళ గారి కూతురు శోభ. హలో వదినా, ఎలా ఉన్నారు? అమ్మ ఎలా ఉంది అనగానే కల్పన మొహం గంటు పెట్టుకొని, మీ అమ్మ గురించి అడగాల్సిన పనేమీ లేదు, ఆవిడ చాలా సంతోషంగా ఉన్నారు, ఆవిడకి ఇక్కడ ఎలాంటి లోటు లేదు. మీరెలా ఉన్నారు? అక్కడ మీరు సంతోషంగానే ఉన్నారు కదా? నేను చాలా రోజుల నుంచి మీకు చెప్తున్నాను, మీ అమ్మ బాధ్యతని మీరు కూడా కొన్ని రోజులు తీసుకోండి, మీ అమ్మని కొన్ని రోజులు మీతో పాటు తీసుకెళ్ళండి అని. మేం కొన్ని రోజులైనా ప్రశాంతంగా హాయిగా గడుపుదాం అనుకుంటున్నాం అంది. కల్పన మాటలు విన్న శోభ, అవును వదినా, నేను నా బాధ్యతల్ని మర్చిపోలేదు. అమ్మే అక్కడి నుంచి నా దగ్గరికి రావడానికి ఇష్టపడ్డం లేదు. ఆ ఇల్లు మా నాన్నగారి కష్టార్జితంతో కొన్నది, అందుకే అమ్మ నాతో రావడానికి నిరాకరిస్తుంది. నేనే కొద్ది రోజులు అక్కడికి వస్తున్నాను, ఇంట్లో పనులన్నీ నేను చూసుకుంటాను, మీరు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవచ్చు. నేను రేపు సాయంత్రానికి అక్కడికి వస్తానని అన్నయ్యకు కూడా చెప్పు. సరే ఉంటాను అంది శోభ. కల్పన ఫోన్ పెట్టేస్తూ, చూడండి, ఒక బరువు సరిపోదని మరోటి కూడా వచ్చి పడుతుంది మన మీద అంటూ గొణగసాగింది. శశికళ గారు, ఎవరి గురించి మాట్లాడుతున్నావమ్మా నువ్వు? ఎవరి దగ్గర నుంచి ఫోను అన్నారు. ఆ మాటలకు కల్పన, ఇంకెవరి దగ్గర నుంచి? మీ కూతురు రేపు వస్తుందట. అందరూ మా ఇంటి మీద పడి తినేవాళ్లే, మా ఖర్చులన్నీ పెంచేస్తున్నారు అంటూ రుసరుసలాడుతూ కల్పన సంజయ్కి చెప్పడానికి వెళ్ళింది. కూతురు వస్తుందన్న వార్త వినగానే శశికళ గారి మొహంలో సంతోషం వెల్లివిరిసింది. రేపు సాయంత్రం ఎప్పుడవుతుందా, ఎప్పుడు శోభని కలుస్తానా అంటూ గడియారం వైపే చూస్తూ ఉండిపోయారు. తర్వాత రోజు కల్పన శశికళ గారి వైపు ఒక చీరను విసిరింది. ఈ రోజు బాగా స్నానం చేసి ఈ చీర కట్టుకోండి, మీ కూతురు వస్తుంది కదా, ఆ చిరిగిపోయిన చీరలతో ఉంటే మేం మిమ్మల్ని సరిగ్గా చూసుకోవడం లేదని మమ్మల్ని నిందిస్తుంది అంది. అమ్మ కల్పన, ఈ చీర ఎవరిది? ఆల్రెడీ 2-3 సార్లు కట్టుకున్నట్టుగా ఉంది, నువ్వు కట్టుకోవడం నేను ఎప్పుడూ చూడలేదు అనగానే కల్పన వెంటనే, ఇది మా అమ్మ చీర, ఇలాంటి పాత చీరలు ఆమె దగ్గర చాలా ఉన్నాయి, మీకోసం ఒక 4 చీరలు పంపించమని చెప్పాను అంది. కోడలి మాటలు వినగానే, అమ్మ కల్పన, నువ్వు నాకు 4 చీరలు కూడా కొనిపెట్టలేవా? అంత సంపాదన కూడా మీ దగ్గర లేదా? నేను మీ అమ్మ కట్టి తీసేసిన చీరలు కట్టుకోవాలా అనగానే కల్పన కోపంగా అత్తగారి వైపు చూస్తూ, మీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారా? మీ మొహానికి కొత్త చీరలు కావాలా? నోరు మూసుకొని నేనిచ్చిన చీర కట్టుకోండి, లేకపోతే మీ చిరిగిపోయిన పాత చీరతోనే మిమ్మల్ని తీసుకెళ్లి ఏ గుడి దగ్గరో బస్టాండ్ దగ్గరో వదిలేస్తాను, అక్కడ కూర్చుని అడుక్కు తిందురు గాని అంటూ అత్తగారి మీద కేకలేసింది. శశికళ గారు నిస్సహాయమైన కళ్లతో అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయారు. సాయంత్రానికి శోభ తన తల్లి దగ్గరకు వచ్చింది. కల్పన శోభ కోసం టీ ఇంకా బిస్కెట్స్ ఇంకా రస్కులు తెచ్చిచ్చింది. అక్కడే కూర్చునున్న శశికళ గారి కళ్ళు ఆ బిస్కెట్ల వైపు ఆశగా చూశాయి. తల్లిని గమనించిన శోభ బాధగా, అమ్మా తీసుకో, ఆ బిస్కెట్లున్న ప్లేట్ని తల్లి వైపు జరిపింది. లేదమ్మా, నువ్వు ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నావు, ఆ టీ తాగి బిస్కెట్లు తిను, నేను రోజూ తింటూనే ఉంటాను కదా అంది. అవునమ్మా, కనబడుతుందిలే అంది శోభ. శోభ బలవంతంగా తన తల్లికి బిస్కెట్లు తినిపించింది. ఎన్నో రోజుల తర్వాత వాటిని తింటున్నట్టు ఎంతో హడావిడిగా తల్లి ఆ బిస్కెట్స్ ని తినడం చూసి శోభకి చాలా బాధ కలిగింది. కాసేపటి తర్వాత శోభ తన తల్లితో మాట్లాడుతూ తన గదిలోకి వెళ్లేసరికి రోహన్ తన పర్సులో డబ్బులు తీస్తూ కనిపించాడు. శోభ రోహన్ని కోపంగా చూస్తూ, ఏం పనిరా ఇది? ఇంత చిన్న వయసులోనే దొంగతనం చేయడం నేర్చుకున్నావా? ఇంకెప్పుడైనా నువ్వు ఎవ్వరి డబ్బులైనా దొంగిలించడం నేను చూస్తే మీ అమ్మకి నాన్నకి చెప్పేస్తాను అంటూ మందలించింది.
తర్వాత రోజు ఉదయం కల్పన వంటగదిలో పనిచేస్తూ ఉంది. సంజయ్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. రోహన్ స్కూల్కి వెళ్ళడానికి తయారవుతున్నాడు. కల్పన రోహన్ ముందు బ్రేక్ఫాస్ట్ పెట్టి, గబగబా తిను, స్కూల్కి టైం అయిపోతుంది, త్వరగా తినేసేయ్ అంటూ సంజయ్కి కాఫీ ఇవ్వడానికి వెళ్ళింది. రోహన్ టిఫిన్ తింటూనే అతని దృష్టి టేబుల్ పై పెట్టిన కొంత డబ్బుపై పడింది. అతను సైలెంట్ గా ఆ డబ్బును తీసి జేబులో పెట్టేసుకున్నాడు. అక్కడే రోహన్ బ్యాగ్ సర్దుతూ ఉన్న శోభ ఈ విషయం అంతా గమనించింది. అంతేకాకుండా రోహన్ బ్యాగ్ లో కొన్ని డబ్బులు ఉండడాన్ని కూడా శోభ గమనించింది. వెంటనే శోభ, రోహన్ నువ్వు మళ్ళీ దొంగతనం చేశావా? నేను నిన్నే నీకు చెప్పాను కదా ఇలాంటి పనులన్నీ మానుకోమని. ఏంటిది, నీ బ్యాగ్లోకి ఇంత డబ్బు ఎలా వచ్చింది? నీకు నిన్ను డబ్బులు ఎవరిస్తున్నారు అని శోభ కోపంగా అడగగానే రోహన్ ఆ టిఫిన్ ప్లేట్ విసిరి కొట్టాడు. కల్పన గబగబా అక్కడికొచ్చి ఏం జరిగింది అని అడిగింది. అప్పుడు రోహన్, చూడమ్మా, అత్త నా బ్యాగ్ చెక్ చేస్తోంది, నా బ్యాగ్లో డబ్బులు తీసుకుంది, నిన్న కూడా నన్ను తిట్టింది అని ఏడుస్తూ చెప్పాడు. కల్పన వెంటనే శోభతో, పిల్లల దగ్గర డబ్బులు తీసుకోవడానికి నీకు సిగ్గులేదా? ఇంక మీరు రోహన్ ఎందుకు తిడుతున్నారు అంది. వదినా, రోహన్ ఇంట్లో డబ్బులు తీస్తున్నాడు, ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ ఇలా చిన్న చిన్న దొంగతనాలతో మొదలై రేపు పెద్ద పెద్ద వాటి దాకా వెళుతుంది, అది వాడి భవిష్యత్తుకు కూడా అంత మంచిది కాదు అని చెప్పగానే ఆ మాటలకు కల్పన కోపంగా, సంజయ్ సంజయ్ చూడు, వచ్చి 2 రోజులు కాలేదు, నీ చెల్లి నా కొడుకుని దొంగని చేసేసింది. మీ అమ్మని చూడ్డానికి వచ్చిందానివి చూసి వెళ్ళిపో, నీ పెత్తనాలన్నీ మీ ఇంట్లో చేసుకో అంటూ అరిచింది కల్పన. అన్నయ్య, నీకెందుకు అర్థం కావడం లేదు? చిన్నప్పుడే పిల్లల్ని దారిలో పెట్టకపోతే వాళ్ళు పెద్దయ్యాక నీ మాట ఎలా వింటారు? వాడికి అసలు ఏం నేర్పిస్తున్నావు నువ్వు? ఈ వయసులో మనం చేసే పనులే వాడి మనసు మీద ఎంతో ప్రభావాన్ని చూపిస్తాయి. వృద్ధాప్యంలో ఉన్న నీ తల్లిని నువ్వు సరిగ్గా చూసుకోనప్పుడు నీ కొడుకు పెద్దవాడైతే అతను ఏం అర్థం చేసుకుంటాడు? రేపొద్దున వాడు మిమ్మల్ని చూసుకుంటాడా? నువ్వు అమ్మ మీద నా మీద అరవడం చూస్తూ నీ కొడుకు రేపొద్దున నిన్ను గౌరవిస్తాడా అంది. ఆ మాటలు వింటున్న సంజయ్ తన కోపం ఎవరి మీద చూపించాలో తెలియక రోహన్ని లాగిపెట్టి చంప మీద కొట్టి, అరే నువ్వు స్కూల్కెళ్ళు, నేను నీతో తర్వాత మాట్లాడతాను అన్నాడు. రోహన్ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు కల్పన, ఏమ్మా శోభ, ఇప్పుడు నీకు హాయిగా ఉందా? నా కొడుకుని ఏడిపించావు, చెంపదెబ్బ కూడా తినిపించావు, నీ కళ్ళు చల్లబడ్డాయా? నువ్వు ఇంకా ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. మీ అమ్మని చూసుకోవాలనుకుంటే మీ ఇంటికి తీసుకెళ్లి చూసుకో. ఇకపై నువ్వు మా ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు అంది. ఆ మాటలకి శోభ, ఓహో ఇది మీ ఇల్లా?
10 సంవత్సరాల క్రితం ఊర్లో ఉన్న ఇల్లు భూములు అన్నీ అమ్మేసి మీరు ఇల్లు కొనాలనుకున్నప్పుడు మీరు పెట్టమన్న చోట్లల్లా నేను సంతకాలు పెట్టాను. అమ్మని మీరు బాధ్యతగా చివరి వరకు చూసుకుంటానని నాకు అగ్రిమెంట్ రాసిచ్చారు. ఆ విషయం మర్చిపోయారా? ఆ అగ్రిమెంట్ తీసుకుని నేను కోర్టుకెళ్తే మీకు జైలు శిక్ష పడుతుంది. ఆ రోజు ఇంటిని భూమిని అమ్మినప్పుడు ఎంత డబ్బు వచ్చిందో ఆ డబ్బంతా అమ్మ అకౌంట్లో వేసేయండి. లేదంటే ఈ ఇల్లు అమ్మకిచ్చేయండి. మా అమ్మ ఈ ఇంట్లోనే పని మనిషిని పెట్టుకుని దర్జాగా బ్రతుకుతుంది అంది. ఆ మాటలకు సంజయ్, నువ్వు ఇక్కడికొచ్చి రూల్స్ మాట్లాడొద్దు. నువ్వు అమ్మని తీసుకెళ్లాలనుకుంటే హాయిగా తీసుకెళ్ళిపోవచ్చు. నువ్వు నన్ను బెదిరించడం వల్ల ఒక్క రూపాయి కూడా మీకు రాదు అంటూ సంజయ్ శశికళ గారి చెయ్యి పట్టుకుని, మేమిద్దరం నిన్ను చూసుకోవడం లేదని నువ్వు నీ కూతురికి బాగానే నూరు పోస్తున్నావు. ఇప్పటికిప్పుడే నిన్ను రోడ్డు మీద వదిలేసినా మమ్మల్ని అడిగే వాళ్లే లేరు. మీరు తక్షణమే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి అన్నాడు సంజయ్. ఆ మాటలకి శోభ తల్లితో, అమ్మా ఏం జరుగుతుంది ఇక్కడ? నువ్వేమీ మాట్లాడవేంటి? చిన్నప్పటి నుంచి మీరు నాకు హక్కుల కోసం నిలబడాలని నేర్పించారు. అలాంటప్పుడు నువ్వా విషయం ఎందుకు మర్చిపోయావు? నీ కొడుకు కోడలు నిన్ను గౌరవించరు. నీ మనవణ్ణి కూడా నీ దగ్గరకు రానివ్వరు. ఇలాంటి వాళ్ళ కోసం నువ్వు ఇవన్నీ ఎందుకు భరించాలి? నువ్వెదురు తిరగలేవా అంది శోభ. ఆ మాటలు శశికళ గారికి ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి. కల్పన సంజయ్ శోభాతో శశికళ గారితో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉండగా శశికళ గారు సంజయ్ని లాగిపెట్టి చంప మీద కొట్టారు. నీకస్సలు సిగ్గులేదా? తల్లితో ఎవరైనా ఇలా మాట్లాడతారా? తల్లిని గౌరవించని వాడు సమాజంలో ఆడవాళ్ళని ఎలా గౌరవిస్తాడు? మీకు బుద్ధి రావాలంటే ఏం జరగాలో ఇప్పుడు నేను అదే చేయబోతున్నాను. మీరు వేచి ఉండండి అంటూ శశికళ గారు పోలీసులకు ఫోన్ చేశారు. కాసేపట్లోనే చుట్టుపక్కల జనాలందరూ గుమిగూడారు. సంజయ్ని కల్పనని పోలీసులు అరెస్ట్ చేశారు. సంజయ్ పరువు మర్యాద అంతా పోయిందని వారు గ్రహించినప్పుడు శశికళ గారికి క్షమాపణలు చెప్పి కేసు వాపస్ తీసుకోమని అడిగారు. అందుకు శశికళ గారు, మీరు వెంటనే నా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి. ఇది నా భర్త కష్టార్జితంతో కొన్న ఇల్లు. దీని మీద పూర్తి హక్కు నాకు మాత్రమే ఉంది. మీరు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి ఒప్పుకుంటేనే నేను కేసు వాపస్ తీసుకుంటాను అన్నారు శశికళ గారు. ఆ కండిషన్ కి కల్పన సంజయ్ ఒప్పుకున్నారు. శశికళ గారు, కొడుకు కోడలు నన్ను ఇంత బాధలు పెట్టిన ఈ ఇంట్లో నేను ఉండలేను. నేను వెంటనే ఇల్లు అమ్మేసి చిక్మంగళూరు వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను. అక్కడ ఒంటరిగా ఉన్న నా చిన్ననాటి స్నేహితురాలితో ఈ చివరి రోజులు కలిసి గడపాలని అనుకుంటున్నాను అని శోభతో చెప్పారు. 2 రోజుల తర్వాత కొడుకు కోడలు ఇల్లు ఖాళీ చేశారు. ఆ తరువాత శోభ తల్లిని తన ఇంటికి తీసుకెళ్ళింది.
ఒక వారం రోజుల్లోనే ఆ ఇల్లు నమ్మేశారు. శశికళ గారికి భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లము రాకూడదని ఇల్లమ్మిన డబ్బంతా శశికళ గారి అకౌంట్లోనే వేసింది శోభ. శశికళ గారు తన స్నేహితురాలు సుధా దగ్గరకు వెళ్ళిపోయారు. సుధా చాలా పేదరికంలో ఉంది. చుట్టుపక్కల వాళ్ళకి ఫంక్షన్లకి వంటలు చేస్తూ జీవితం గడుపుతుంది. శశికళ గారు వెళ్ళిన తర్వాత ఆవిడ దగ్గరున్న డబ్బుల్లోంచి కొంత డబ్బు తీసి ఒక చిన్న హోటల్ స్టార్ట్ చేశారు. హోమ్ మేడ్ స్వీట్స్, పచ్చళ్ళు, పొడులు, పిండి వంటలు తయారు చేసి అమ్మేవాళ్ళు. మెల్లమెల్లగా శశికళ గారి చేతి రుచికి డిమాండ్ పెరిగింది. చుట్టుపక్కల వాళ్ళందరూ అక్కడ స్వీట్స్, పచ్చళ్ళు కొనడం మొదలు పెట్టారు. మెల్లమెల్లగా వాళ్ళిద్దరూ వాళ్ళ కింద పని వాళ్ళను పెట్టుకున్నారు. ఇప్పుడు దేశ విదేశాలకి శశికళ గారు తయారు చేసిన స్వీట్లు, పచ్చళ్ళు ఎగుమతి అవుతున్నాయి. మెల్లగా కొన్ని బ్రాంచీలను కూడా మొదలు పెట్టారు. ఇవన్నీ శశికళ గారు, సుధా దగ్గరుండి చూసుకునేవారు. అంతేకాకుండా తమలాగా నిరాశ్రయులైన వారికి పనిని, ఆశ్రయాన్ని కల్పిస్తూ వారి ఆకలిని, అవసరాల్ని తీర్చేవారు. వృద్ధాప్యంలో కొడుకుల చేత నిరాదరణకు గురైన వాళ్ళకి చేయూతనందిస్తూ వాళ్ళకి పని కల్పించేవారు. అతి తక్కువ కాలంలోనే బిజినెస్ మంచి పురోగతిని సాధించింది. దేశ విదేశాల్లో వాళ్ళు కూడా శశికళ గారి స్వీట్లకి, పచ్చళ్ళకి ఫ్యాన్లు అయిపోయారు. ఆర్డర్స్ బాగా రావడం మొదలయ్యాయి. నిన్న మొన్నటి వరకు ప్రతి చిన్న విషయానికి కొడుకు కోడలిపై ఆధారపడిన శశికళ గారు 7 ఏళ్లలో ఎంతో డబ్బు సంపాదించి తనలాంటి వారికి, ఆకలితో అలమటిస్తున్న ప్రజలకి రోజు భోజనం పెట్టడం మొదలు పెట్టారు. షోరూమ్ నుంచి కారు తీసుకొచ్చి కారు తాళాలు ఇవ్వడం కోసం తన చాంబర్కి వచ్చిన వారిని చూస్తూ శశికళ గారు ఆలోచనల నుంచి బయటకు వచ్చారు. షోరూమ్ నుంచి కారు బయలుదేరగానే శశికళ గారి కొడుకు కోడలు కూడా ఆ కారుని వెంబడిస్తూ శశికళ గారి ఆఫీస్ దగ్గరకు వచ్చారు. శశికళ గారి ఆఫీస్ని చూడగానే సంజయ్ ఇంకా కల్పన కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యానికి గురయ్యారు. వాళ్ళిద్దరూ శశికళ గారి పాదాలపై పడి, అమ్మా మమ్మల్ని క్షమించు అన్నాడు సంజయ్. దేవత లాంటి నిన్ను ఎంతగానో అవమానించాం. దేవుడు మాకు నరకంలో కూడా స్థానం ఇవ్వడు. మీరు మా జీవితాల నుంచి వెళ్ళిపోయాక వెంటనే నా ఉద్యోగం పోయింది. మేం డబ్బు కోసం చాలా ఇబ్బందులు పడ్డాము. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ అప్పుల పాలైపోయాను. నన్ను క్షమించమ్మా అంటూ కాళ్ళు పట్టుకొని కొడుకు కోడలు ఏడుస్తూ ఉంటే వారి ఊసరవల్లి కన్నీళ్లు చూసి శశికళ గారు అస్సలు కరగలేదు. శశికళ గారు కొడుకు కోడలితో, ఆ భగవంతుడు నా తలరాతలో ఏం రాశాడో నాకు తెలియదు. మీరిద్దరూ నన్ను ఇంటి నుంచి గెంటేసి రోడ్డు మీద అడుక్కు తినేలా చేయాలనుకున్నారు. నేను తీసుకున్న ఒకే ఒక నిర్ణయంతో నా తలరాతను నేనే మార్చుకున్నాను. నా అలాంటి ఎంతో మంది నిస్సహాయులకు ఆదర్శంగా నిలిచాను.
అంటూ సెక్యూరిటీని పిలిచి, వీళ్ళిద్దరినీ ఇక్కడి నుంచి బయటకు నెట్టేయండి, వీళ్ళని ఎవరసలు లోపలికి రానిచ్చింది అంటూ గట్టిగా అరిచారు. సంజయ్ ఎంత ప్రాధేయపడినా శశికళ గారు కొడుకు వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. ఇదండి ఈ రోజు కదా.